శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఓం సాయిరామ్. శ్రీరామ విజయం అనే గ్రంథాన్ని శ్రీధర కవి గారు మరాఠీ మూలంలో అనువది రచించడం జరిగింది. తెలుగు అనువాదాన్ని మనకు అందించిన వారు సాయినాథుని నారాయణరావు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. తిరుమల తిరుపతి దేవస్థానము తిరుపతి వారికి కూడా నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సాయినాథుని శరత్ బాబూజీ గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. ప్రతి ఒక్క గురువుకి పేరు పేరున నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. అధ్యాయము ఆరు. జగద్వంద్యుడు, వేదవద్యుడు, పరాత్పరుడు, అగోచరుడు, కమలోద్భవుని జనకుడు, సర్వానికి ఉపాధి తానే అయినాడు. మన్మధుని దహించిన ఆ పరమశివుని హృదయంలో విహరించేవాడు. సంకల్పమాత్రాన మాయాపూర్ణమైన ఈ బ్రహ్మాండాన్నంతా సృష్టించి సకల చరాచర సృష్టిలో ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల హృదయాలలో నిండినవాడు అయిన ఆ బ్రహ్మాండ నాయకునికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. సర్వజీవరాశుల హృదయాలలో నీవు నివసించి ఉన్న అహంకార మందాంధులై జీవులు తమ స్వస్వరూపాన్ని మరిచి మోసపోతున్నారు. శబ్దం విన్నంతనే లేడి గుండెలు అవిసిపోయినట్లు, అంకుశం పోటుకు ఏనుగు వంగినట్లు ప్రాణులన్నీ విషయ సుఖాలలో మగ్గి నశిస్తున్నాయి. రూపాన్ని చూచి భ్రమించి శలభాలు అగ్నికి ఆహుతవుతున్నాయి. చేపలు నీటిలోనే పుట్టి అందులోనే అంతమవుతున్నాయి. పిప్పుడు ఆకర్షణకు భ్రమరం కమలంలో చిక్కి తన మరణాన్ని తానే కొని తెచ్చుకున్నట్లు పంచేంద్రియాల మాయలో పడి మానవులు అధోగతి పాలవుతున్నారు. ఓ శ్రీరామా, నిన్ను విస్మరించి జీవులు ధన కనక కామాంధులై చరిస్తున్నారు. ఓ పూర్ణ బ్రహ్మ, అట్టి జీవులను తరింపజేయడానికి నీవు దశరథుని కుమారుడివై అవతరించావు.
యోగ వాసిష్ఠ సారం. పంచమాధ్యాయం చివరి కథాభాగంలో దశరథుడు రాముని విశ్వామిత్రునకు అప్పగించాడు. తర్వాతి కథనం సావధానులయి విందాము. ఈ కథను వాల్మీకి అద్భుతంగా రచించాడు. అది యోగవాసిష్టంలోని ముప్పది రెండు రెండు వేల శ్లోకాలలో ఉన్నది. సాగర గంభీరతను కలిగిన ఈ ఉద్గ్రంథ సారాంశాన్ని మాత్రమే ఇక్కడ వివరిస్తున్నాను. దప్పిక కొన్నవాడు దోసలితో గంగాజలాన్ని సేవించినట్లు, గజ ఈతగాళ్లు సముద్ర గర్భాన్నుండి మంచి ముత్యాలను యథాశక్తిగా వెలికి తీసినట్లు, అపార ధనరాశుల నుంచి బిచ్చగాడు మోయగలిగినంత మూటగట్టినట్లు, క్షుధార్తునికి ఎంత అన్నం లభించినా తన ఆకలి తీరేంత మాత్రమే గ్రహించినట్లు ఈ యోగ వాసిష్టంలోని గూఢార్థాలను ఏతముతో పొలములోనికి నీరు పెట్టినట్లు నా శక్తి మేరకు చెబుతాను, అవధరించండి. వాల్మీకి ఉచ్ఛిష్టమైన ఈ గ్రంథాన్ని సాదరముగా అవలోకించండి. దానికి చతురులైన శ్రోతలు ఉచ్ఛిష్టమన్న దానిని తిరిగి మీరు చెప్పడం ఎందుకు? ఒకరి ఉచ్ఛిష్టాలను మేము అంగీకరించము అని సందేహాలనే ధనస్సుతో ప్రశ్నలనే బాణాలను వదలగా, వక్తయైన శ్రీధరుడు స్ఫూర్తి అనే విల్లుతో శాస్త్రాలనే శరాలను గైకొని వాటిని ఖండించారు. అదెలాగో శ్రోతలారా సావధానులై విందాము. ప్రపంచంలో ఏదీ ఉచ్ఛిష్టం కాదు. దేవునికి తేనెటీగల మధువు చాలా ఇష్టము. అది ఉచ్ఛిష్టం కాదా? దూడ త్రాగిన పొదుగు నుండి పాలు పితుకుతాం. పువ్వు పరిమళించగానే తుమ్మెద మకరందాన్ని గ్రోలుతుంది. సం సముద్ర జలాన్ని పీల్చి మేఘాలు నిండుగా వర్షిస్తాయి. గౌతముడు గోదావరిని వెంట పెట్టుకుని వస్తూ తానే ముందుగా ఆ జలాలలో స్నాన పానాదులు కావించాడు. ఇవన్నీ ఉచ్ఛిష్టం కావా? కానీ ఇవి ఉచ్ఛిష్టాలు కావని నిర్ణయించారు. యాజ్ఞికులు కూడా వాటిని పవిత్రమని అంగీకరించారు. వ్యాసోచ్ఛిష్టమైన పురాణాలు ఎంగిలి అవుతాయా? ఎన్నటికీ కావు, కాజాలవు. భగవంతునికి నివేదించింది ఎంగిలి అవుతుందా? అది పరమ పావనమైన దైవ ప్రసాదమవుతుంది. వాల్మీకి కావ్యం ఎన్నటికీ ఉచ్ఛిష్టం కాజాలదు. పులి, లేడి చర్మాలు గంభీరమైనవి. గొర్రె కేశాలు చాలా మృదువుగా ఉంటాయి. ఏనుగు దంతాలు, ఆవు కొమ్ములు ఇవన్నీ బ్రాహ్మణులకు పవిత్రాలే. ఇక తరువాతి కథాక్రమానికి వద్దాం. విశ్వామిత్రునితో యాగ సంరక్షణార్థము బయలుదేరేటప్పుడు రాముడు, ఓ మహర్షి, మీరేమో నన్ను యుద్ధానికి తీసుకుని వెళ్తున్నారు. ఈ దేహము క్షణభంగురము. ఈ యుద్ధం వల్ల నాకేమైనా ఆత్మ ప్రాప్తి కలుగుతుందా? ఆత్మప్రాప్తి నొందని సాధనం వ్యర్థం కాదా? కంఠాభరణం లేని అలంకారము, దీపం లేని ఇల్లు, నీరు లేని ఏరు, ప్రాణం లేని శరీరము, మక్కువ లేని మర్యాదలు, ఇంద్రియ నిగ్రహం లేని ఆచారము, అలా ఆత్మ ప్రాప్తి నొందించని సాధన వ్యర్థము. భర్త లేని స్త్రీ, చంద్రుడు లేని రాత్రి, ఆత్మప్రాప్తి కలుగని జీవితము నిష్ప్రయోజనము. గురుమహిమ. ఆత్మప్రాప్తి కోసము గురు చరణాలను ఆశ్రయించాలి. గురు గురు కృప లేనిదే యుగాంతమైన జ్ఞానం కలుగదు. కన్నులు లేనిదే ఏమీ చూడలేము. నీళ్లు లేని జీవితము నిస్సారము. పరుసవేది లేనిదే ఎన్ని యుగాలైనా ఇనుమును బంగారంగా మార్చలేము. గురుసేవను నిష్ఠతో భక్తిభావంతో వినమ్రుడై సేవించిన వాడికి ఆత్మప్రాప్తి లభిస్తుంది. గురువు సేవ ఎందాసక్తి లేనివాడి జ్ఞానానికి చెదలు పట్టినట్లే. వాడు ఈ జనన మరణ చక్రాల నుంచి బయటపడలేడు. వాడికి మోక్షప్రాప్తి కలిగే ప్రసక్తే లేదు. ఎవరికైతే గురు సేవ యందు ప్రీతి లేదో వాడు చతుషష్టి కళలలో నిష్ణాతుడైన షట్ శాస్త్రాసాలు వల్లించిన, హరికథ చెప్పినా, ఎంత దంభంగా అభినయించినా బంధం నుంచి విముక్తుడు కాలేడు. అట్టివాడి ప్రతిభా పాటవాలు వ్యర్థము. విధవరాలి యవ్వనం వలె వాని తపం నిష్ఫలం. జ్ఞానాంధునికి విశాల నేత్రాలున్నట్లు దాన ధర్మాల యందు ప్రీతి లేనివాడు గుళ్ళు గోపురాలు కట్టించినట్లు, లోబి తత్వ విచారం చేసినట్లు, అధముడికి అందమైన భవనం ఉన్నట్లు వాని విద్య వ్యర్థము. భ్రష్టునికి కులగోత్రాలు పట్టనట్లు, పవిత్రాపవిత్రాలు కుక్కకు లేనట్లు, త్రాగుబోతు వాని పాత్రను శ్రోత్రియులు అంటనట్లు గురు కృప లేనివాడు నరదేహం ధరించిన గాడిదతో సమానము. సదా విషయలోలుడై ఉండేవాడిని ఇహపరాలలో ఎవ్వరూ లెక్కింపరు. ఉత్తమమైన నరజన్మమెత్తి ఆత్మజ్ఞానం కోసం సాధన చేయనివాడు మూర్ఖుడు, జ్ఞానహీనుడు. అట్టివాడు ఘోర నరకం పాలవుతాడన్న రాముని మాటలు విని విశ్వామిత్రుడు సంతోషాంతర గుడయ్యాడని శ్రీధరకవి చెప్పగా శ్రోతలు పరమానందం చెందారు. రాముని మాటలకు విశ్వామిత్రుడు పరమానంద భరితుడైన వశిష్ఠునితో, జగద్వంద్యుడు, ఇనకుల భూషణుడు, బ్రహ్మాండానంతా తనలో ఇముడ్చుకున్నవాడు, లీలా మానుష విగ్రహుడైన శ్రీరామచంద్రునికి దివ్యజ్ఞానాన్ని ఉపదేశించు అని అన్నాడు. వశిష్ఠునిచే రామచంద్రుడికి దివ్యజ్ఞాన బోధ. అప్పుడు కమలోద్భవునికే తండ్రి అయిన శ్రీరామచంద్రుడు వశిష్ఠునికి సాష్టాంగ నమస్కారం చేసి మిమ్ము శరణు వేడుచున్నాను అని త్రికరణ శుద్ధిగా శరణాగతి నొందాడు. వశిష్ఠుడు శ్రీరామచంద్రుని లేవనెత్తి హృదయానికి హత్తుకొని, జగద్వంద్య శ్రీరామ, అవతార పురుష, పరబ్రహ్మ, సచ్చిదానంద పరమాత్మ, నీకు నేనేమి ఉపదేశం చేయగలను? నీవు ఆది నారాయణుడవు, నిష్కళంకుడవు, శేషసాయివి. వేదశాస్త్రాలు కూడా నిన్ను వర్ణించలేక స్తబ్దమయ్యాయి. నీ నామాన్ని జపించి అపర్ణారమణమైన శంకరుడు శీతలత్వం పొందాడు. అట్టి నీవు గురి మహిమ గురు మహిమను ఈ జగత్తు ప్రకటించడానికే నన్ను శరణుజొచ్చావు. యాచకులను రాజు దానమడగడం, సాగరం సరోవరాన్ని ప్రీతితో స్తుతించడం, మూగవాణిని వాచస్పతి సలహా అడగడం, దినకరుడు అసూయతో దీపాన్ని వెలుగు కోరడం, చంద్రుడు చకోరాలను ఆనందింపజేయడమనడం, కల్పతరువు దీనుని దానమడగడం, మేఘాలు చాతకాలను నీళ్లు అడగడం, చక్రవాకాన్ని దర్శనం ఇవ్వమని సూర్యుడు కోరడం, తన బిడ్డను తల్లి చనుబాలు అడగడం, గంగానది దప్పికొన్నవానిని నీళ్లు అడగడం, వసంతుడు వనస్పతులను తన కోరిక లీడేర్చమని అడగటం, ఇవన్నీ ఎట్లా అసంభవాలో అట్లాగే భగవంతుడు భక్తుని శరణు వేడడం అసంభవం. అయినా జగద్గురువువైన నీవు నన్ను శరణుజొచ్చావు, అది కేవలం నా అదృష్టమంటూ బ్రహ్మానందుడైన వశిష్ఠుడు ఆనందంగా శ్రీరాముని తన ఎదుట కూర్చుండబెట్టి గురు సాంప్రదాయానుసారము శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి మహావాక్య దీక్షనిచ్చాడు. అప్పుడు జగమంతా మాయచే రమింపజేయగల జగద్భూషుడైన రఘురాముడు వశిష్ఠుని వైపు చెవులు సారించగా చతుర్వేద సారమైన మహావాక్యాన్ని గురువు ఉపదేశించాడు. పిదప వశిష్ఠుడు శ్రీరామునితో, నీవు సర్వవ్యాపకుడవు, సర్వద్రష్టవు, పూర్ణ బ్రహ్మవు, ఆత్మారాముడవు, అతీంద్రియుడవు, తుర్యాతీతుడవు, జగత్తంతయు వ్యాపించి ఉన్న మాయ నీ చిద్విలాసమే. ఎండమావుల వలె నీ మాయ ఎన్నటికీ సత్యం కాదు.
ఓ రాఘవ, వాస్తవానికి నీవు అన్నింటా అలిప్తంగా ఉన్నావు. ఒకే సూర్యుడు వేర్వేరి కుండలలో ప్రతిబింబించినట్లు, కట్టెలలో నిద్రాణంగా అగ్ని ఉన్నట్లు, వాద్యాల నుండి ధ్వని ప్రకటమైనట్టు, కంఠంలో స్వరం నిక్షిప్తమైనట్లు నీవు అంతటా ఉన్న స్థూల దృష్టికి అగోచరుడువు. సర్వభూతాలయందు నీవే వ్యాపించి ఉన్నావు. అద్దంలో కనపడే బింబం ఉన్నా లేనట్లే. అలా ఓ రామా, ఈ విశ్వంలో నీ ఉనికి అట్టిదే. విశ్వమంతా నీవు వ్యాపించి ఉన్నా కనుగొనలేము. విత్తులో చెట్టు దాగి ఉన్నట్లు, నూలు పోగులో వస్త్రం దాగి ఉన్నట్లు, నీటిలో అలలు ఇమిడి ఉన్నట్లు సకల జగత్తు నీలోనే దాగి ఉంది. ఈ అనంత బ్రహ్మాండ జగత్తుని నీ మాయాలీల వినోదంతో మోహితులై విషయాలనే సుడిగుండాలలో మునిగి తేలుతూ ఉంటారు. ఈ మాయా వికారాలనే ఎండమావుల వెంట తిరుగుతూ ఉంటారు. గంధర్వ నగరం కనపడ్డా అది మిథ్య. ఈ ప్రపంచమే మాయా గారడి. స్వప్నంలో సింహాసనం అలంకరించటం, చిత్రంలో అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లించటం, అద్దంలో కనిపించే దివ్యహారాలను అలంకరించుకోవటం అంతా అసంభవాలు. ఎండమావిలో నీరు, గొడ్రాలికి సంతానము, ముత్యపు చిప్పతో చేసిన వెండి పాత్ర, చీకటిలో పట్టిన చేపలు, ఇవన్నీ ఎట్లా సంభవం కావో అట్లా ఈ కనపడే ప్రపంచమంతా మిథ్యయే. కంటిలోని బొమ్మ పుట్టు గుడ్డుకి అభయమివ్వడం, ప్రళయకాలంలోని మెరుపులను దోమ మృంగటం, కుంటివాడు అంతరిక్షానికెగరి ఆకాశం తోలు వలవడం, ప్రభంజనాన్ని చింపి పేలికలు చేయటం, అమావాస్య చీకటికి మసిపూయడం, దీపంతో ఎండకు ఆరతి పట్టడం, ఇసకతో దారం చేసి పాము కాళ్ళు కట్టివేయడం, దీపంలోని రంగు తీసి వస్త్రానికి అద్దకం వేయటం, బడబానలంలో కాకి ఈదులాడడం, ఇవి అన్నీ ఎట్లా అసత్యాలో అట్లై కనిపించే ఈ జగత్తు యొక్క సత్తా కూడా కేవలం మిథ్య. మాయా పెనుభూతం మర్మాన్ని తెలుసుకోవటం బ్రహ్మాది దేవతలకు తరం కాదు. మాయ మహిమ గాది కథ. ఈ మాయా కౌశల్యం మహా మహా వారికే సంపూర్ణంగా తెలియదు. అయినా మాయ యొక్క కథ చెప్తాను, వివరిస్తాను, సావధానంగా విను. న్యాయశాస్త్రాన్ని సంపూర్ణంగా రచించిన గౌతముని బహు ప్రావీణ్యుడు.
అతని శిష్యుడు గాది పేరు ప్రఖ్యాతులు గావించినవాడు. అతడు చతుర్వేదాలు షట్శాస్త్రాలు చక్కగా ఎరిగినవాడు. అతడు దివ్యానుష్ఠాన సంధానుడు. అతడికి విష్ణువు ప్రసన్నమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. ఆ బ్రాహ్మణుడు వైకుంఠనాథునితో, ఓ హృషికేశ, నీ మాయ ఎట్టిదో నాకు తెలుపవలసింది. అందరూ మాయ యొక్క మాయలో పడిపోతున్నారు. ఆ మాయ స్వరూపాన్ని నాకు తెలియజేయమనగా నారాయణుడు నవ్వి, మాయాపాసం మహాదారుణమైనది. దీనికి శరణన్న వారికి భంగపాటు తప్పదు. దానిని నీవు చూడగలవా? ఈ ప్రపంచంలో అది అసత్యంగా గోచరిస్తుంది. ఇదే మాయ యథార్థ స్వరూపం. తాడును చూచి పాము అనుకున్నట్లు, ముత్యపు చిప్ప మెరుపును చూచి వెండి అనుకున్నట్లు, దీని ప్రభావం వల్ల దొంగ కూడా సజ్జనుడుగా కనపడతాడు. స్వప్నంలోని సైన్యం మెలకువ రాగానే ఎలా మిథ్య అవుతుందో మాయ కూడా అంతే అని మాయాతత్వాన్ని వివరించాడు. అప్పుడు గాది ఆ వైకుంఠనాథునితో, మాయను గూర్చి గొప్పగా చెప్పావు. మాయ మిథ్య అంటున్నావు. మార్కండేయ మహాముని బ్రహ్మాది దేవతలను కూడా భ్రమింపచేశాడు. ప్రభూ, కన్నులారా ఒక్క క్షణం ఆ మాయను నాచే దర్శింపజేయి అని ప్రార్థించాడు. దానికి ఆ సర్వేశ్వరుడు ఒక్క నవ్వు నవ్వి, మాయను చూడగానే నీవు పూర్తిగా భ్రాంతిలో పడి ఉక్కిరి బిక్కిరవుతావు. అప్పుడు నిన్నెవరు విడిపిస్తారు? నీ తెలివితేటలు పూర్తిగా నశించిపోతాయి. నీవు ఘోరమైన మాయ సుడిగుండంలో చిక్కుకుంటావు అని హెచ్చరించాడు. వెంటనే గాది, ఓ జగత్పతి, నాకు ఒక వరమియ్యి. నేను ఉక్కిరి బిక్కిరి అయినప్పుడు నిన్ను నాకు జ్ఞాపకం చెయ్యి. నేను నీ నామస్మరణ చేయగానే మామూలు స్థితి పొందేటట్లు అనుగ్రహించు అని కోరాడు. తదాస్తు అని జగన్నివాసుడు తన స్వస్థానికి వెళ్ళాడు. ఓ రాఘవ, విను. ఒకానొక రోజు గాది కుటుంబ సమేతంగా గంగానది ఒడ్డున విడది చేశాడు. మిట్ట మధ్యాహ్నం గంగానదిలో స్నానమాచరించడానికి ఒంటరిగా పోతూ మనసులో, ఈ చక్రపాణి నాకింకా ఎందుకు మాయను చూపించలేదు, ఆయన లీలా మర్మమేమిటో అని అనుకుంటూ పాప పరిహార్థం గంగానదిలో మునగగానే మాయాపాశంలో చిక్కుకున్నాడు. గాదికి మరణం ఆసమ ఆసన్నమైనట్లు తోచింది. దుఃఖం పెల్లుబికింది. ఇంతలో యమభట్లు వచ్చి యమపాశంతో గాదిని ఈడ్చుకుని పోయారు.
అసిపత్రవనంలో నుండి కత్తుల బాటపై నడిపిస్తూ కుంభీపాకాన కాల్చిన ఇనుప స్తంభాలకు కట్టివేశారు. ఇంత దుఃఖాన్ని అనుభవిస్తూ కూడా ఆ బ్రాహ్మణుడు గంగానదిలో నిలబడి ఉన్నాడు. అటుపిమ్మట చండాల యోనిలో కంటజుడనే నామధేయంతో జన్మించాడు. భార్య పిల్లలతో ఇరవై ఐదు సంవత్సరాలు కాపురం చేశాడు. నానా విధాలైన హింసలు, గోబ్రాహ్మణుల హత్యలు, దారిదోపిడీలు చేసి చాలా డబ్బు కూడబెట్టాడు. ఇంతలో కాలవసాన కుటుంబమంతా స్వర్గస్థులయ్యారు. తండ్రి, తల్లి, భార్య, బిడ్డలు అందరూ ఒకేసారి మరణించారు. ఆ కంటజుడు చాలా దుఃఖితుడై విరక్తుడై ఈ సంసారం నాకింకా అక్కర్లేదు అని తెగించి దురాచారాలను మిక్కంటగా చేస్తూ దేశ ద్రిమ్మయుడై ఒక్కసారి కేరళ దేశానికి వెళ్ళాడు. ఆ సమయాన ఆ దేశపు రాజు హఠాత్తుగా మరణించాడు. అతడికి పుత్ర సంతతి లేదు. మంత్రి అయి ఆలోచించి నూతన రాజాన్వేషణకు పట్టపు ఏనుగుకు హారాన్నిచ్చి పట్టణ వీధులంతా విహరింపచేయగా అది కంటజుని మెడలో హారం వేసింది. ఆ విధంగా కంటజుడు మహారాజై ఆరు సంవత్సరాలు రాజ్యమేలి ప్రజలందరినీ భ్రష్టులు గావించి రకరకాలైన వారితో సంబంధం కలుపుకున్నాడు. ఒకరోజు కంటజుడు సిగ్గు బిడియం లేక ఒంటరిగా రాజవీధిన పోతుండగా ప్రధాని మొదలగు సేవకులు వెంటరాసాగారు. వారిని చూచి కంటజుడు కోపగించి, నాతో ఎవరూ రావద్దు, వెంటనే వెనక్కు వెళ్ళిపోండి అని ఆజ్ఞాపించాడు. కానీ ప్రధాని రాజు ఎక్కడికి పోతాడా అని కనిపెట్టడానికి రహస్యంగా వెంబడిస్తాడు. కంటజుడు పోయి అనామకులు, తాగుబోతులైన వారిని కలిశాడు. వారు కంటజుని గుర్తించి, వీడు మన బంధువే, ఈ రాజ్యం భ్రష్టం కావటానికి వీడే కారకుడు, ఈ సంగతి ఎవరికీ తెలియదు అన్నారు. కంటజుడు వారిని తీక్షణంగా చూచి, ఈ మాటలు ఎక్కడా అనకండి, అంటే కఠిన చర్య తీసుకుంటాను అని అన్నాడు. మంత్రి మొదలగు వారు ఆ మాటలు విని రాజ్యం మొత్తం రాజ్యం మొత్తం వీని వల్ల భ్రష్టమైందని కంటజుని కొట్టి తరిమివేశారు. తర్వాత ఏమి చేయడమా అని ప్రజలతో ఆలోచించి శాస్త్రాలను పరిశోధించి ప్రాణత్యాగమే పరిహారమని నిర్ణయించి ప్రజలందరూ అగ్నిప్రవేశం చేశారు. సకల మంత్రులు, స్త్రీలు, పురుషులు అగ్నిజ్వాలలో భస్మమయ్యారు. నగరమంతా జనశూన్యమైంది. ఇది చూచి కంటజుడు తాను చేసిన ఘోర పాపాలకు చాలా చింతించి తాను కూడా అగ్నిలో దూకాడు. అప్పుడు కంటజుని వామభాగం కాలిపోగా బాధతో వెర్రి కేక వేసి అగ్ని నుండి బయటకు దూకాడు. దాంతో గాది నిజస్థితికి వచ్చాడు. గంగానది నుంచి వెలుపలికి వచ్చి కాలిపోయిన తన ఎడమ భాగాన్ని గమనించాడు.
ఈరోజు ఇక్కడతో ఈ కథను ముగించుకుందాము. రేపు మరలా మిగతా కథను ప్రారంభిద్దాము. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీరామచంద్రార్పణమస్తు. ఆరో అధ్యాయము ఇంకా మిగిలి ఉంది. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.